బ్యాంక్ వారు అప్పు చెప్పిన శవం ఇదేనా?
అవును సార్.
కత్తెందుకో డొక్క నుంచి కుట్లు వేసి పోస్ట్ మార్టం అని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చేద్దాం.
సార్, ఈ శవం ఊపిరి పీలుస్తుంది, ఇతను బతికే ఉన్నట్టున్నాడు సార్.
షటప్! నా కెరీర్లో బతికిన వాళ్ళని బతకలేదు, చచ్చిన ఈ శవాన్ని బతికిస్తానా? నన్ను డిస్టర్బ్ చేయకుండా బయటకాడు. Get out!
నేను బతికే ఉన్నాను సార్.
నిజంగా?
నిజం సార్. బ్యాంకు వాళ్ళు అప్పెగ్గొట్టడం కోసం శవంలా నటిస్తున్నాను సార్.
అదే సంగతి ముందుగానే చెప్పావు, లేకపోతే టెన్షన్ ఆపుకోవాలి. నిజంగా చెప్పేసావుడి.
మీరు ఆ టెన్షన్ ఆపి అటువైపు చూడండి సార్, నాలాంటి వాడే అక్కడ ఇంకొకడు ఉన్నాడు. ఏమైంది సార్, అతను చూసి అలా ఉడికిపోతున్నారు?
వాడు మనిషి కదే బాబు, సొసైటీ పారిపోతుంది శవం.
ఓ my death, అతను శవమా? అయ్యో బాబు!
చూసావన్నాయి మౌనికి ఎంత పొగరు. నాన్న మనకిచ్చిన ఆస్తులు వాళ్ళకే సమాన భాగం ఉందని కోర్టు నుంచి పంపించింది.
ఆడదానికి ఆస్తిలో భాగమని అడిగే హక్కు ఎక్కడిది?
హక్కు ఎక్కడిదని కొంపలో కాదు అరిచేది. గట్టి ప్లేడని పెట్టి రేపు కోర్టులో
వాదించడానికి ఎవరైనా లాయర్ ఉన్నారా?
నేనున్నాను your honour. ఆడదానికి ఆర్థిక స్వాతంత్రం లేకపోవడం మూలంగానే సమాజం హీనంగా చూస్తోందని ప్రభుత్వం ఎన్నో చట్టాలు చేసింది your honour. పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరం వరకు ఉమ్మడి కుటుంబంలోని ఆస్తిపై స్త్రీలకు ఎటువంటి హక్కు లేదు. కానీ Hindu women's right to properties act of nineteen thirty seven ప్రకారం పూర్వీకుల ఆస్తిపై మగవారితో పాటు ఆడవాళ్లకు కూడా ఆస్తిపై హక్కు వచ్చింది. కానీ ఆ హక్కు ఆస్తిని అనుభవించడానికే తప్ప అమ్మటానికి కానీ ఇతరత్రా ఉపయోగించుకోవడానికి కానీ వీల్లేదు. హిందూ సక్సెషన్ యాక్ట్ పంతొమ్మిది వందల యాభై ఆరును ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు కొన్ని సవరణలు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో యాక్ట్ పదమూడు ప్రకారం మరికొన్ని సవరణలు చేశారు. అందువల్లే స్త్రీలకు పురుషులతో పాటు ఆస్తిలో సమానమైన హక్కు, సమిష్టి కుటుంబ ఆస్తిలో భాగవడికే హక్కు వచ్చింది. నా క్లయింట్ ఆ హక్కుతోనే కోర్టుకు వచ్చింది your honour. ఇలా కోర్టుకెక్కే ధైర్యం లేక మగవాళ్ల దౌర్జన్యానికి బలైపోతున్న ఆడవాళ్లకు దారి చూపించడానికి ఈ కేసు చక్కని ఉదాహరణ. అయితే your honour, నా క్లయింట్ నాన్నగారి ఆస్తిని వాళ్ళ అన్నలు పంచుకొని నా క్లయింట్కు అన్యాయం చేశారు. కనుక your honour, చట్ట ప్రకారం నా క్లయింట్కు రావాల్సిన ఆస్తిలోని సమాన వాటా ఇప్పించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
మీ వాదంతో మేము అంగీకరించాం. మీ క్లయింట్ అన్నలు స్వాధీనం చేసుకున్న ఆస్తిని
your honour, ఈ కేసులో ప్రతివాదులైన రాజాకుమారులు నాకు వకాల్తా ఇచ్చారు. నా వాదన కూడా తమరు వినాలి.
ఆస్తిని పంచడంలో మీకేమైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా?
ఉంది your honour. నా క్లయింట్స్ తండ్రి రామచంద్రయ్య గారు ప్రముఖ పారిశ్రామికవేత్త చలపతిరావు గారి దగ్గర మూడు లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నారు. అది వడ్డీతో కలిపి నాలుగు లక్షల రూపాయలైంది. దానికి సంబంధించిన నోటు తమకు సమర్పించడం జరిగింది your honour. ఆస్తి హక్కే కాదు, అప్పుల్ని పంచుకోవలసిన బాధ్యత కూడా అందరి మీద ఉంది.
రామచంద్రయ్య గారి ఆస్తి విలువ మొత్తం నాలుగు లక్షల రూపాయలు. దాని ఇద్దరు కూతుళ్ళు ఇద్దరు కొడుకులకు సమానంగా పంచితే తలకొక లక్ష వస్తుంది. అదే అప్పును పంచితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క లక్ష తీర్చవలసి ఉంటుంది. ఆ అప్పును నా క్లయింట్స్ ఆల్రెడీ తీర్చేశారు గనుక ఇక మాలతి మౌనికలకు ఆస్తి పంచవలసిన అవసరం లేదు అని కోర్టు వారు గమనించవలసిందిగా వేడుకుంటున్నాను.
నాన్న, నన్ను నిజం చెప్పనివ్వకుండా తల వంచుకునేలా చేశావు. వాళ్ళు లేని అప్పులు సృష్టించారు. నువ్వు బ్రతికే ఉన్నావని కోర్టులో ఒక్క మాట చెప్పుంటే వాళ్ళ బ్రతుకుల్లో బాంబు పడేది. బ్రతికున్న నిన్ను చంపి పిఎఫ్ కా చేసిన నేరానికి జైలు కూడా తినేవాళ్ళు. కోర్టులో నిజం చెప్పొద్దని నువ్వు అడ్డుపడ్డావు. మా స్వేచ్ఛని, మా ఆనందాన్ని, మా బ్రతుకుల్లో కొడుకుల కోసం తాకట్టు పెడితే గాని నీకు తృప్తిగా ఉండదు.
చిచి, మీ అమ్మ నిన్ను కనకుండా ఉండుంటే మేమంతా హాయిగా ఉండేవాళ్ళం. నాకే ఎంచక్కా పెళ్లి కాకుండా కడుపు తెచ్చుకుని పిల్లల్ని కంటాను, కానీ అది మీకే చెడ్డ పేరు.
ఏరా గవర్నమెంట్ డాక్టరు, అర్ధరాత్రి పూట మార్నింగ్ వాకే విట్రా నీ పిండాకుడు.
అబ్బాయి ఏముందండి, పొట్ట దగ్గర దగ్గర పిల్లలు అన్నారు, పొట్ట దగ్గర కొంచెం వాకింగ్ మొదలెట్ట.
ఏమిటి నీకు ఇప్పుడు పిల్ల కావాలి అంతే కదా? నేను చూస్తాను. అమ్మాయి నల్లగా ఉండాలా తెల్లగా ఉండాలా?
అబ్బాయి రంగు దేందండి, మేకప్ చేస్తే పోలే.
ఓకే, కట్నం ఎంతైతే బెటరు? ఐదు లక్షలా పది లక్షలా?
ఓ పది లక్షలు అడ్జస్ట్ అవుతా.
ఓహో, ఇప్పుడు అడ్వాన్స్ గా ఎంత ఇస్తావు, పెళ్ళప్పుడు ఎంత ఇస్తావు?
ఏంటి కట్నం నేను వాళ్ళ?
మరి పది టన్నుల బరువు ఉంటావు. నిన్ను హనీమూన్ తీసుకెళ్ళడానికి లారీకి రోజుకు పదివేలు అవుతుంది, నెలకు లారీ ఫెయిల్ అవుతుంది. నీతో సంసార భారాన్ని మోయడానికి సంవత్సరానికి పది లక్షల కూలీనే అవుతుంది. నీకు ఎదురు కట్నం కూడా ఇవ్వాలా?
సరే సరే, ఇంతకు ఎవరమ్మాయి?
మొన్న శ్మశానం నుంచి లేచిపోయాడే ఆయన కూతురు.
ఓహో, ఆయన కూతురా? మరి ఇప్పుడు ఎక్కడుంది?
ఏవో అన్ని చోట్ల గుంటలు తీస్తే గాని ఆ అమ్మాయి ఎక్కడుందో బయటపడదు.
అంటే ఆ అమ్మాయి కూడా శవమేనా?
మరి నిన్ను బతుకున్న వాళ్ళు ఎవరు చేసుకుంటారా? ఆ షేపు చూడు, పలావు డేగిసా మీద పనసకాయ పెట్టినట్టు. చెయ్యి.
నమస్కారం అండి.
ఇదిగో పరాయి మనుషుల అండీలు నమస్కారాలు ఏమిటి?
ఏదో మర్యాద. అమ్మగారు లేరా?
లేదు, మౌనికతో కలిసి గుడికి వెళ్ళింది.
ఓహో
ఆ అన్నట్టు చంద్రం, నువ్విచ్చిన రుక్మిణీ కళ్యాణ పుస్తకం చిరిగిపోయింది తెలుసా?
అలాగా, కొత్త తీసుకొస్తాను, బాధపడకండి. నాన్నగారు లేరా?
లేరు. ఏ, ఎందుకని?
ఏం లేదు, నిన్నొక సన్యాసి కనపడి పెళ్లి కావడానికి ఒక మంత్రం చెప్పాడు.
అదేంటో నాకు చెప్పవా?
అది రహస్యంగా గదిలోనే చెప్పాలి.
నిజంగానా? అయితే పూజ చెప్పు రా.
అలాగే పద.
ఏం తిన్నావే వాంతి చేసుకుంటున్నావు?
అబ్బే ఏం లేదమ్మా, రుక్మిణీ కళ్యాణం బోల్డ్ అని సార్లు చదివానుగా.
చదివితే వాంతులవుతాయా?
మరి కడుపు వస్తే వాంతులవుతాయని చంద్రం చెప్పాడుగా.
కడుపా?
అవును, నాన్నగారు మాట తప్పారు, నేను నెల తప్పాను.
ఎవరక్క? ఎవరు చేశారు పని?
ఇంకెవరు, చంద్రం నేను రుక్మిణీ కళ్యాణం బోల్డ్ అని సార్లు చదివాంగా. ఆ తర్వాత అతను నన్ను దగ్గరికి తీసుకుని ఏమేమో చేశాడు. అంతే, కడుపోయిందేమో వాంతులు వస్తున్నాయి.
వసని దుంపదేగా, ఎంత పని చేశావే.
నమస్కారం. అంతా బాగున్నారా?
లేదు, ఇప్పుడే చచ్చిపోయాం.
పాపం ఏదో బాధలో ఉన్నట్టున్నారు.
మాలతి నెల తప్పింది.
ఛా, నిజంగానా? పెళ్లి కాని ఆడపిల్ల కడుపు చేసిన ఆ నీచుడెవరు?
నీకు తెలీదా?
తెలిస్తే వాడిని బతకనిస్తానా?
మాలతిని గర్భవతి చేస్తుంది నువ్వు కదా?
అదే అడుగుతున్నాను, ఆ పని చేసింది నేనేనా ఇంకెవడైనా ఉన్నాడా?
ఎంత ధైర్యం నీకు! ఆ అమాయకుల జీవితాన్ని నాశనం చేసింది చాలక తెలివిగా మాట్లాడుతున్నావా? నిన్ను ముక్కలు ముక్కలు నరికేస్తాను.
మౌనిక, ఆవేశపడకమ్మా, ఆవేశపడకు.
నాన్న, ఇటువంటి వాడిని బ్రతకనివ్వకూడదు, వీడిని చంపేస్తాను.
మౌనిక.
చూడండి, ఇప్పుడు కావాల్సిందే ఆలోచన కానీ ఆవేశం కాదమ్మా. మొదట ఆ అమ్మాయికి ఎంత ఖర్చైనా కడుపు తీయించండి. లేకపోతే నా కాళ్ళు కడికి పెళ్లి చేసి రెండు లక్షలు కడుపు చేసినందుకు కానుగ్గా ఇవ్వండి. మీ వల్ల కాకపోతే నన్ను చంపేసి కడుపులో ఉన్న ఆ బిడ్డకి తండ్రి లేని వాణ్ణి చేయండి. ఆ తరువాత తలమాసిన మీ అక్కకి తెల్లచీర కట్టి కలకాలం కళ్ళలో పెట్టి చూసుకోండి. ఏ పని చేసినా తెలివి తెలివిగా చేయండి అమ్మా. మరి వస్తాను మామయ్య గారు, వస్తాను అత్తయ్య గారు.
మౌనిక, చంద్రాన్ని నువ్వు నిజంగానే చంపేస్తావా? మరైతే అప్పుడు తాళి తెంచేయడానికి అతను నా మెళ్ళ తాళి కట్టలేదుగా. పోన్లే, చంద్ర చెప్పినట్టు నిజంగా తెల్ల చీరైనా కట్టుకుంటాను. పోనీ గాజులు బొట్టు తీసేస్తానే, కానీ కడుపు మాత్రం తీయించొద్దు. ఎందుకంటే మొగుడు పోయినా బిడ్డను చూసుకుంటూ చచ్చిపోయేదాకా నీ ఇంట్లో పని మనిషిగానే బ్రతుకుతానే. అమ్మైనా నాన్నైనా నువ్వే అనుకుని నీతో పాటు వచ్చాను. నా బిడ్డను కూడా నీ బిడ్డలాగే చూసుకుంటావు కదా. మరప్పుడు నాకు పెళ్ళెందుకు, మొగుడెందుకు?
నువ్వేం బాధపడకక్క, ఎన్ని కష్టాలైనా నష్టాలైనా నీకు మాత్రం అన్యాయం జరగనివ్వను. ఆ చంద్రంతోనే నీ పెళ్లి నేను చేస్తాను.
మౌనిక.
మౌనిక, నీకు కావాల్సింది రెండు లక్షలే కదా, నేను ఇస్తాను, సరేనా?
నువ్వా?
ఏ, నేను ఇవ్వకూడదా?
వద్దు, ఇప్పటికే నువ్వు నాకు చాలా సహాయం చేశావు.
నీకు సాయం చేసి నేను దివాళా తీశాను.
అది కాదు, నువ్వు ఇలా సహాయం చేస్తుంటే పది మంది ఏమంటారు?
ఏమంటారు? అన్నీ నువ్వే అనుకుంటున్నావు, అన్నీ నువ్వే అంటావు. మంచి పని చేస్తే చెడుగా వాగేవాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళ కోసం కాదు, మన కోసం మనం బ్రతకాలి.
నిన్ను బాధ పెట్టాలని కాదు శ్రీకాంత్, మనం మనంగా గుర్తింపు పొందాలని. నిన్ను బాధ పెట్టుంటే I'm sorry.
ఇక నీకు సారీ చెప్పే అవసరం ఉండదు.
ఏ, ఎందుకని
నేను బిజినెస్ పని మీద అమెరికా వెళుతున్నాను, ఆరు నెలల వరకు తిరిగి రాను.
అన్ని రోజులే?
ఏ, నా డబ్బు అవసరం లేనప్పుడు ఎన్ని రోజులుంటే నీకే?
అది కాదు, అక్కడ అమెరికా పిల్ల నిన్ను లాగేసుకుంటే?
ఆహా, ఎప్పటి నుంచి నీకు ఈ జబ్బు?
నేను నీ దాన్నయ్యాక నీ జబ్బు నాకు రాదా?
అచ్చా, is it? అప్పుడియా? అవునా? అయితే the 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 the.
అరే బ్రదర్, నాన్నని మౌనికని మోసం చేసినట్టు నన్ను మోసం చేయవు కదా?
చచ్చినా చేయను, మనం తాగిన మందు మీదట్టు. కానీ నాకు చిన్న డౌట్.
ఏంటి బ్రదర్?
ఆ శ్రీకాంత్ గారు అమెరికా నుంచి రాగానే మౌనిక మనల్ని కొట్టిస్తుందేమా?
షడప్, దాని మెడ ఈ టైప్లో.
ఆ.
అమ్మా.
కుమార్, రాజా,
మాతృదేవో భవ మాయ మాట,
కుమార్,
పితృదేవో భవ పిచ్చి మాట, నవమాసాలు నవ్వులాట, భవబంధాలు పాత మాట.
ఎక్కడికి?
అమ్మా
అమ్మ లేదు, బొమ్మ లేదు. ఇప్పుడు వెళ్తే దహన ఖర్చులు, దినం ఖర్చులు అన్ని మన మీదే పడతాయి.
మీ అమ్మ చావు మీరు చూడలేదు. పదండి పదండి పదండి.
పదండి.
సీత,
అమ్మా.
సీత,
ఎక్కడికి?
అమ్మా.
అమ్మ లేదు, బొమ్మ లేదు. ఇప్పుడు వెళ్తే దహన ఖర్చులు, దినం ఖర్చులు అన్ని మన మీదే పడతాయి.
మీ అమ్మ చావు మీరు చూడలేదు. పదండి పదండి పదండి.
పదండి.
సీత,
అమ్మా.
సీత. మీ అమ్మ మనల్ని శాశ్వతంగా వదిలిపెట్టి వెళ్ళిపోయిందమ్మా. దీర్ఘ సుమంగళిగా వెళ్ళిపోయిందమ్మా.
శాశ్వతంగా వెళ్ళిపోయిందమ్మా. సీత, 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 నాకు ఇంత విషమిచ్చి నన్ను చంపేయి తల్లి.
నాన్న,
వాళ్ళు వాళ్ళు నన్ను మళ్ళీ మోసం చేశారమ్మా.
కొడుకులు మళ్ళీ మళ్ళీ మోసం చేయడం, తండ్రులు మళ్ళీ మళ్ళీ మోసపోవడం ఇప్పటి వరకు నడుస్తున్న చరిత్రే కదా నాన్న. ఇలా జరుగుతుందని నాకు ముందే తెలుసు నాన్న.
ఆ చరిత్ర ఆ చరిత్ర నీలాంటి కూతురు చేతుల్లో సమస్య పోవాలమ్మా, దగ్ధమైపోవాలి.
నాన్న.
అరే బాబాయ్, బాబాయ్, నువ్వు అర్జెంటుగా నాకు సహాయం చేయాలి.
ఏంట్రా? ముందు కూర్చో, కూర్చో మాట్లాడు. ఇప్పుడు చెప్పు ఏంటి?
నాకు అప్పు కావాలరా.
ఏ నీ కొడుకులకి బంగారు గోచీలు చేయిస్తావా?
ఒరే,
ఏమీ లేదు, గోచీలు లోపల ఉంటాయి కదా, నువ్వు చేయించినట్లు ఎవరికీ తెలిసే అవకాశం లేదు, డబ్బులు వేస్ట్ అవుతాయేమోనని.
చచ్చిన పాముని ఇంకా చంపకురా.
పాము చచ్చిందో లేదో టెస్టింగ్ చేద్దామని. ఓకే, నీకు డబ్బు కావాలి. ఇప్పుడు డబ్బుతో అంత అవసరం ఏమొచ్చిందిరా?
మా పెద్దమ్మాయి పెళ్లి వెంటనే చేసేయాలరా. నాకు అర్జెంటుగా రెండు లక్షలు కావాలి. ఒరేయ్ ఒరేయ్, నా జీవితంలో నేను ఎప్పుడు ఏ సహాయం అడగలేదురా. ఈ ఒక్కసారికి సహాయం చేయరా. నాకు ఎక్కడైనా రెండు లక్షలు అప్పుగా ఇప్పించరా.
ఒరే రాముడు, నీ కూతురు నాకు మాత్రం కూతురు లాంటిది కాదు. అసలు నా దగ్గర డబ్బుంటే నేనే ఇచ్చేవాడిరా. ఈ రోజుల్లో బతుకున్న వాళ్ళకే అప్పు దొరకటం లేదు. నువ్వేమో అందరి దృష్టిలో ఏనాడో చచ్చిపోయావు. నువ్వు బతుకున్న శవానివిరా. నీ దగ్గర ఏముందిరా నీ రక్తమాంసాలు తప్ప?
రక్త మాంసాల మాంసం.
రాముడు, నీ దగ్గర ఏముందిరా నీ రక్తమాంసాలు తప్ప? నీ దగ్గర ఏముందిరా నీ రక్తమాంసాలు తప్ప? నీ దగ్గర ఏముందిరా నీ రక్త మాంసాలు తప్ప?
సారీ రామచంద్రయ్య గారు, మీ రెండు కిడ్నీల్లో ఒకదాని కండిషన్ బాగుండలేదు. అందుకని రెండోది ఇంకొకరికి ఇచ్చే అవకాశం లేదు.
ఇస్తే ఏమవుతుంది డాక్టర్?
మీ ప్రాణానికే ప్రమాదం.
పర్వాలేదు డాక్టర్, నాకు బ్రతకాలని ఆశ లేదు. నేను ఎప్పుడూ చచ్చిపోయాను. నాకు ఇప్పుడు డబ్బు చాలా అవసరం. నేను కిడ్నీ అమ్ముకోవడం తప్ప మరో మార్గం లేదు డాక్టర్. ప్లీజ్.
సారీ రామచంద్రయ్య గారు, నా వృత్తికి ద్రోహం చేయలేను.
అలా అనకండి డాక్టర్, ప్లీజ్. మీకు చేతులు ఎత్తి నమస్కారం పెడతాను. నాకు జీవితంలో ఇది ఒక్కటే అవకాశం. నాకు ఈ సహాయం చేయండి, ప్లీజ్ హెల్ప్ మీ. నాకు ఆపరేషన్ చేయండి డాక్టర్, నాకు operation చేయండి
రామచంద్ర గారు, try to understand me. Operation చేస్తే మీ లైఫ్కే డేంజర్. ప్లీజ్
డాక్టర్. పర్వాలేదు డాక్టర్, నేను చచ్చిపోయినా పర్వాలేదు, నేను చస్తే అక్కడ రెండు ప్రాణాలు బతుకుతాయి డాక్టర్. డాక్టర్ డాక్టర్ మీ కాళ్ళు పట్టుకుని ప్రార్థిస్తున్నాను డాక్టర్, మీ కాళ్ళు పట్టుకుని ప్రార్థిస్తున్నాను.
ప్లీజ్
నా జీవితంలో ఈ భారతంలో చేసిన అన్యాయాన్ని ప్రాయశ్చిత్తం చేసుకోవాలి డాక్టర్. ఆ మంచి అవకాశం ఇప్పుడు వచ్చింది డాక్టర్, ఇప్పుడు వచ్చింది. మీరు కాదంటే, మీరు కాదంటే ఇప్పుడే ఇక్కడే నేను ఉరేసుకుని చచ్చిపోతాను డాక్టర్.
రామచంద్ర గారు ప్లీజ్, అలాగే లేవండి.
Please doctor.
కల్పన, త్వరగా రెడీ చేయండి, సాయంత్రం డిస్పాచ్ చేయాలి.
అమ్మా మౌని, నేను ఒకసారి మనూరు వెళ్ళొస్తానమ్మా.
ఇప్పుడంత అవసరమేంటి నాన్న?
అవసరం ఉండి కాదమ్మా, మనశ్శాంతి కోసం.
నిజమే నాన్న, మా నూరెళ్ళి నాలుగు రోజులు ప్రశాంతంగా ఉండిరండి.
అలాగేనమ్మా.
నాన్న, ఈ డబ్బు మీ దగ్గర ఉంచుకోండి.
వద్దమ్మా వద్దు, ఇక నేను ఈ రుణబాధను భరించలేను. ఇవ్వవలసిన చేత్తో పుచ్చుకోవాల్సి రావటం.
నాన్న, తండ్రి బిడ్డల మధ్య ఆత్మీయత అనుబంధం ఉండాలి కానీ రుణానుబంధం ఉండకూడదు.
నిజమేనమ్మా, నీ పట్ల నేను ఎప్పుడు తండ్రిగా ప్రవర్తించలేదు. అందుకే ఇప్పుడు రుణగ్రస్తునైపోయాను. అది తీర్చుకునే ఒకే ఒక్క అవకాశం నేను చచ్చిపోయే లోపుగా ఇవ్వమని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానమ్మా.
నాన్న, ఇవేం మాటలు? మీరింకేం మనసులో పెట్టుకోకుండా ప్రశాంతంగా వెళ్ళిరండి. అక్క పెళ్ళి, ఈ అప్పుల సంగతి నేను చూసుకుంటాను. మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. మీకేమన్నా అయితే నేను భరించలేను నాన్న.
అమ్మా అమ్మా, అలాగేనమ్మా. పసుపు కుంకుమలతో, పిల్ల పాపలతో, ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించమ్మా, జీవించు.